ప్రభుత్వ నిధులతో జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ఆదిలాబాద్ జిల్లా పార్లమెంటు సభ్యులు గోడం నగేశ్ అన్నారు. నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో ఏర్పాటు చేసిన పార్టీ కార్యక్రమంలో ముధోల్ నియోజకవర్గం శాసనసభ్యులు రామారావు పటేల్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామారావు పటేల్ మాట్లాడుతూ జిల్లాలో బీజేపీని మరింతగా బలోపేతం చేసేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వీలైనన్ని ఎక్కువ నిధులు తెచ్చి జిల్లాను అభివృద్ధి చేయాలని కోరారు. పార్లమెంటు సభ్యులు నగేష్ మాట్లాడుతూ బాసర పుణ్యక్షేత్రం అభివృద్ధి, రైల్వే సేవల విస్తరణతో పాటు ముధోల్ అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు.
నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి ఎందుకంటే నిధులను తీసుకొచ్చేసి, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధుల్ని తీసుకొచ్చేసి మా ఇద్దరి యొక్క లక్ష్యం ఒకటే. ఈ నియోజకవర్గం నుంచి ఎక్కువ మొత్తంలో మాకు విజయాన్ని చేకూర్చినటువంటి నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే ప్రధానమైనటువంటి లక్ష్యంగా మేము పనిచేస్తాం. కేంద్రం నుంచి అటు జాతీయ రహదారులు కావచ్చు, ప్రధానమంత్రి సడక్ యోజన కావచ్చు, ఉపాధి హామీ పథకంలో రైతులకి వాళ్ళ పొలాలకు వెళ్ళడానికి రోడ్లు కావచ్చు, గ్రామాల యొక్క సీసీ రోడ్లు కావచ్చు, కేంద్రీయ విద్యాలయం, అదే మాదిరిగా కృషి విజ్ఞాన కేంద్రాలు కావచ్చు, బాసరు ఏదైతే మన యొక్క దేవి ఇక్కడ వెలసిల్లి ఉందో దాన్ని కూడా ప్రసాద్ స్కీమ్లో పెట్టడం కావచ్చు, ట్రైన్ల యొక్క ఆపడం కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా ఈ 5 సంవత్సరాల కాలంలో నియోజకవర్గ ప్రతి సమస్యని నేను రామారావు పటేల్ గారు తీర్స్తామని చెప్పేసి ఈ సందర్భంగా ముధోల్ నియోజకవర్గ ప్రజలకి, ఓటర్లందరికీ.